ఇక్కడ అంజలి అనే అమ్మాయి ఉంది తెలుసా?
తెలుసు, పై పార్షన్లో ఉంటుంది. ఇందుకే మీరెవరు?
అంజలి బావని బంగారాన్ని.
నిన్ననేగా మీ లెటర్ వచ్చింది, అప్పుడే వచ్చేసారు మీరు.
లెటర్తో పాటు నేను కూడా బయలుదేరి వచ్చాను. నేను ఎప్పుడంతే ఎందుకు ఎప్పుడు ఎలా క్యూ ఎందుకు వస్తానో నాకే తెలియదు, కానీ రావాల్సిన నేను కరెక్ట్గా వస్తాను. That is బంగారం, రైట్?
సార్ మీకేం కావాలన్నా నన్ను అడగండి, మీకోసం ప్రాణాలైన ఇస్తాను సార్.
నేనే ప్రాణాలు తీస్తాను, కానీ ఎవరైనా ప్రాణాలు ఇస్తే నేను తీసుకోను.
Sir.
Keep this half ticket. Hi Anjali, ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను బావా, నువ్వెలా ఉన్నావు?
ఈ బంగారం ఎప్పుడు హ్యాపీగానే ఉంటాడు, అవతల వాళ్ళని ఎప్పుడు హ్యాపీగా ఉండనేవాడు.
ఇంకా దొంగతనాలు రౌడీయిజం చేస్తూనే ఉన్నావా?
నో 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 నో, మొత్తం మానేశాను.
నిజమా?
ప్రొఫెషనల్ కిల్లర్గా ప్రమోషన్ తీసుకున్నాను.
ఎవరిచ్చారు ప్రమోషను?
నాకు ఒక్కడేవడమేంటి, నేనే తీసుకున్నాను.
అయ్యో, ఈ కథ ఏంటి?
నీకోసమే. ఒంటరిగా ఉంటున్నావు కదా, నిన్నెవడైనా కన్నెత్తి చూసినా పన్నెత్తి మాటన్నా వాడికి నేను సమాధానం చెప్పను, ఈ కత్తి సమాధానం చెప్తుంది.
ఓహో
అంజలి, ఆఫీస్కి వెళ్ళటానికి రెడీయా?
చిన్న, ఈయన మా బావ బంగారు.
నమస్తే సార్.
నమస్తే.
టిఫిన్ తినావా?
లేదు చిన్న, ఆకలేట్లేదు.
ఏ ఒంట్లో బాలేదా?
ఏం తినాలనిపించట్లేదు, ప్లీజ్.
పొద్దునే ఏదో ఒకటి తినాలమ్మా, కనీసం 2 బ్రెడ్ ముక్కలైనా.
నువ్వెప్పుడు అంతే చిన్న, నా మాట వినిపించుకోవు.
కత్తి ఎక్కడా? Thanks అండి. కొంచెం తినాలమ్మా.
వీడేంటి మర్డర్ చేయడానికి తీసుకొచ్చిన కత్తితో జామ రాస్తున్నాడు? వీడితో కొద్ది జాగ్రత్తగా.
లేట్ అయిపోయింది, బయలుదేరుందా? ఇదిగోండి,
ఓకే బావా, సాయంత్రం కలుస్తాం, బాయ్.
ఉంటానే.
అరే అంజలి బావేంట్ర రావడం పెద్ద బిల్డప్ గా వచ్చాడు, చూడడానికి జోకర్ లో ఉన్నాడు.
అన్నా వస్తున్నాడు, వస్తున్నాడు, చూడు చూడు.
అదే అన్నా అన్నా, నమస్కారం అన్నా. ఇప్పుడే ఇప్పుడే మీ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నాం
నేనే పెద్ద దొంగని, పైగా ప్రొఫెషనల్ కిల్లర్ని, నాకే మస్క కొడతారా?
అన్నా. ఏమనుకోవద్దు, నువ్వు నెంబర్ 1 దొంగ కదా, మరి పోలీసులకి ఎందుకు దొరకలేదు?
ఎలా దొరుకుతాను? మారు వేషాల్లో ఉంటాను కదా.
మారువేషమా?
మీరందరూ ఒకసారి అటు తిరగండి.
ఓకే తిరగండి. ఆడు ఏం చేస్తున్నాడో మనకు తెలియదు అనుకున్నాడు యాదవ్వ. ఆయన గుర్తుపట్టినట్టు యాక్టింగ్ చేయండి అందరూ.
ఇప్పుడు ఇటు తిరగండి.
అయ్యో అయ్యో, ఏమండి ఇక్కడ బంగారం ఒక అతను ఉన్నాడండి. ఏంటండి? ఏమండి? అరే నువ్వు చూసావా?
లేదే.
నువ్వు నువ్వు ఏమండి బంగారం కనిపెట్టలేదండి.
లేదే.
నేనే బంగారాన్ని. చూసారా, కనిపెట్టలేకపోయారు.
మీరా? అబ్బా, మీ దగ్గర ఇంత టాలెంట్ ఉందా?
ఇంత టాలెంట్ ఉన్న నన్ను, నా కత్తిని ఓ అమ్మాయి ముందు ఒకడు అవమానించాడు. ఆ అమ్మాయి ముందే వాడిని అవమానించాలంటే నేనేం చేయాలి?
Very simple. ఆడవాళ్ళు బట్టలు మార్చుకుంటుంటే ఎవరైనా చూస్తే వాళ్ళకు భయంకరమైన కోపం వస్తుంది. నువ్వు చెప్పిన తన్ని ఆ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటప్పుడు లోపలికి వెళ్ళేటట్టు చూడు, అంతే. ఆ అమ్మాయికి విపరీతమైన కోపం వచ్చి గూప గుయ్యమనిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి చేతిలో వాడు అవమానపడ్డటా లేదా?
I love you, I love you.
ఐటు ఐటు ఎర్రి పప్ప.
బావా టిఫిన్ చేద్దు కానీ రా.
నేను స్నానం చేస్తున్నాను.
సరే నువ్వు స్నానం చేసిరా, ఈ లోపల నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
హలో.
బంగారం గారు వాటర్ ఏమైంది ఏమంటారా?
కలకలక నేను పర్సనల్ పర్సనల్.
ఓకే Okay okay.
చిన్న అంజలి రూమ్లో నా సెల్ ఫోన్ మర్చిపోయాను, కొంచెం తీసుకొస్తావా? సింగపూర్ ఫోన్ చేయాలి ప్లీజ్.
ఏంటి ఇలా వచ్చావు?
నేనేం కావాలని రాలేదు, ఫోన్ తెమ్మని మీ బావే పంపాడు.
నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను కదా.
నువ్వు చేసుకో, నేను వెయిట్ చేస్తానుగా.
వద్దు, తొందర తీసుకుని వెళ్ళిపో. నా కోపం వస్తుంది, అలా చూడొద్దు.
అయితే కళ్ళు మూసుకో.
పాటికి చిన్నగాన్ని అంజలి అని కొట్టుంటది.
ఎందుకు సార్?
ఎందుకంటే డ్రెస్ మార్చుకునేటప్పుడు వెళ్తే కొట్టదా? ఏంటి ఏడుస్తూ వస్తాడనుకుంటే నవ్వుతూ వస్తున్నాడు.
Thanks అన్నయ్య.
పని చెప్పింది నేను, నాకు తెగ చెప్తాడేంటి? ఏంటి?
నేను కదా అక్కడ.
మళ్ళీ సెల్ ఫోన్ మర్చిపోతే నాకే చెప్పానయ్యా.
తప్పకుండా, షూర్. ఎక్కడో ఏదో తేడా జరిగింది.
అలాగే.
ఆగండి, ఈ రోజు మగ బిడ్డలు తీసుకొని ఎవ్వరు బయటికి వెళ్ళడం వీల్లేదు, అర్థమైందా?
Hello hello, Madhapur main road దగ్గర మనిషి ఉన్నాడు, అక్కడ పెట్రోల్ పోయించుకో.
పెట్రోల్ పోయిండ్రా.
రంగు నీళ్ళు మని పనికొస్తాయి, ఆ బండి కాదు.
నువ్వు చెప్పినట్టు చెప్పానుగా, ఇప్పుడు గన్ తీసే. దీపాలు గంత నేను భయపడతావా?
లేకపోతే నీకోసం ఒరిజినల్ పిస్టల్ తీసుకొస్తారా?
హలో హలో,
చెప్పరా, చెప్పు, మొత్తం చెప్పు.
రేయ్ రేయ్ రేయ్,
రండి రండి పెట్టుకున్నా, రండి.
రే ఏంట్రా బండి భూకంపం వచ్చినట్టు ఊగుతుంది?
అదే తెలియట్లేదన్నా. అన్నా భూకంపమే కాదన్నా, సునామీ కూడా కలిపోతుంది.
వీడిని తీసుకెళ్ళండి.
Thank you.
ఏంటి, ఏం జరిగింది?
లోపల పిచ్చాడున్నాడు, బయట వాళ్ళని లోపల వెళ్ళాడు, లోపల వాళ్ళని బయటికి రానేడు.
మీ ఒళ్ళల్లో ఉన్న బిడ్డల్లో నా బిడ్డ ఉన్నాడో లేదో నేను చెక్ చేసుకోవాలి. ఈ బిడ్డ కొంచెం నా పోలికలో ఉంటున్నాయి. అయితే కాదు, నాకు పుట్టిన బిడ్డను వాడెవడో ఏకంగా మార్చేశాడు. అడిగితే తెలియదంటారా? ఇది ఆసుపత్రి, మీరంతా డాక్టర్స్. చంపేస్తా కదిలారంటే. ఆగో, ఎక్కడికి?
మగబిడ్డ పుట్టాడండి, ఇంటికి తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్తావు. ఈ బిడ్డ నా బిడ్డ వచ్చుగా. నా బిడ్డ ఎవరో తేలే వరకు బయట లోపల రావడానికి వీల్లేదు, లోపల బయట పోవడానికి వీల్లేదు. అంతే. పోయాడు, కూర్చోండి కూర్చోండి, వెళ్ళండి, కూర్చోండి. హలో, ఎవరా?
చిన్న.
ఒరే చిన్న, నీకు దండం పెడతానరా, నా బిడ్డ ఎవరో చెప్పరా, ఇక్కడ టెన్షన్లో చచ్చిపోతున్నాను రే.
నువ్వు నీ చేతులతో ఆడించావే, ఆ బిడ్డే నీ బిడ్డ. హాస్పిటల్కి రాగానే నీకు కంగ్రాట్స్, నీకు అబ్బాయి పుట్టాడని చెప్పాడే ఆ డాక్టరు, అతను మాత్రమే నా మనిషి. మిగతా అంతా నువ్వే కన్ఫ్యూజ్ చేసుకున్నావు. ఒక బిడ్డని తల్లి నుంచి దూరం చేసే దుర్మార్గుడిని కాదు నేను. అలా దూరం అయితే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు.
మా లక్ష్మి.